మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మేము వెల్లుర్తిలో వాలంటీర్ గా పనిచేస్తున్నాము చంద్రబాబు మా మీద కక్షతో ముసలి వాళ్ళకి పింఛన్ ఇవ్వకుండా మమ్మల్ని ఆపినందుకు మాకి కోపం వచ్చి మేము మా ఉద్యోగానికి రాజీనామా చేసి మేము జగనన్నకి అండగా నిలబడి మళ్ళీ జగనన్న గెలిపించి మళ్ళీ ప్రభుత్వం జగనన్న వచ్చి మళ్ళీ రీజాయినింగ్ అయ్యి ముసలి అవ్వదాతలకి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం రాజీనామా ఇస్తున్నాం నేను వెలుదుర్తి వాలంటీర్ని మేము వెలుదుర్తులు అంతా ఎనభై రెండు మంది వాలంటీర్లు ఉన్నాము ఇప్పుడు ఎలక్షన్ల సమీక్ష ఎలక్షన్ల సమావేశంలో మమ్మల్ని ఈసీ వచ్చేసి పెన్షన్లు పంచకూడదు ఎటువంటి ఎటువంటి పథకాలు కానీ ఇంటికి చేరవకూడదు ఆంక్షలు పెట్టి మమ్మల్ని అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి గురి చేస్తున్నారు అందుకని మేము అది సహించక మేము చేసి మేము ఎక్కిందే ప్రజలు సేవ చేయడానికి అటువంటి వాళ్ళని మళ్ళీ వద్దు అని చెప్పి ఓవర్ చేయడానికి మమ్మల్ని అవ్వాతాతలు మళ్ళీ కష్టపెట్టడానికి అదే ఇంతకీ పూర్వమున్న పద్నాలుగేళ్ళ గవర్నమెంట్లో చంద్రబాబు ఎటువైతే చేసినాడు పెన్షన్లు ఇంటింటికి ఇంటింటికి ఇవ్వకుండా ఆఫీసుల కాటికి పడిగాపులు కాస్తూ కూర్చోబెట్టి వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టి ఆకలి దప్పిక గురి గురి చేసి చేశాడు అటువంటి దాన్ని కోర్టు జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ చంద్రబాబు నాయుడు మమ్మల్ని తీసేయాలి ఉండకూడదు వాలంటీర్లు అన్నారు అందుకుగాను మేము వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు వ్యతిరేకంగా వెలుతురులో ఎవరు రెండు మంది వాలంటీర్లు ఉన్నాము అందులో డెబ్బై ఏడు మంది మేము రాజీనామా చేస్తున్నాము ఈరోజు